హర హర మహాదేవ శంభో శంకర. నమస్కారం అండి. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, అత్యంత శక్తివంతమైన వశీకరణ మంత్రం అండి. ఓం హైం క్లీం గరగర నామస్సి కురకుర స్వాహ మోహిని మోం శిరం పాతు ఫలం వశీకరణ కురుకురు స్వాహ అనే ఈ మంత్రాన్ని మీరు పడుకునే ముందు 12 సార్లు జపించుకొని పండుకున్నట్లయితే మీ దగ్గర ఉన్న వాళ్ళు మీకు దూరం అయిపోయినా, లేదా ప్రేమించిన వ్యక్తి దూరంగా వెళ్ళిపోయినా, భార్య దూరంగా వెళ్ళిపోయినా, లేదా మీ భర్త మీ మాట వినకపోయినా సరే ఈ మంత్రం మీరు ప్రయోగించండి. తక్షణం మీకు రిజల్ట్ అనేది రావడం జరుగుతుందండి. అదేవిధంగా ఎక్కడెక్కడో పూజల పేరు మీద మోసపోయినట్లయితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువుగారి నంబర్కి సంప్రదించండి. మీకు 2-3 రోజుల్లోనే రిజల్ట్ అనేది తెప్పియడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ఈ youtube ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.